ఇగో ఇదొక డ్రామా ktr ది. ఏంది? రాజన్న సిరిసిల్ల జిల్లా బొప్పపూర్లో గురుకుల విద్యార్థి అనిరుద్ తల్లిదండ్రులను పరామర్శిస్తున్న కేటీఆర్. శవాల పైన ప్యాలాలు ఏరుకునే బతుకు వీంది. అరే గురుకులాలను నాశనం చేసిందే మీ గవర్నమెంటు. గురుకులాలను ఇష్టం వచ్చినట్టు మేము ఎన్ని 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 స్టోరీలు చేసినా తెలుసా? అసలు ట్రిపుల్ IT Basara ఉంది కదండి, ట్రిపుల్ IT బాసరలో విషాహారం తిని ఎంతమంది పిల్లలు చనిపోలే? అప్పుడు ఎందుకు పరామర్శించలే వీడు? ఇప్పుడు వచ్చి మాట్లాడుతూ ఉన్నాడు. మీ ప్రభుత్వంలో చేయలేదా? ఇవన్నీ కాలేదా? అప్పుడు ఎందుకు బుద్ధి లేదు మీకు? అరే మీ ప్రభుత్వంలో ఉన్నప్పుడే ఒక ఇష్టం చేస్తాం, ప్రభుత్వం దీని తర్వాత ఏదైనా ఏదైనా చేస్తాము, శవరాజకీయాలు చేస్తాము, శవాలపైన పేలాలు ఏరుకొని తింటామనే బతుకులు మీ మీదో బతుకులు మీ యొక్క కథ. అందుకే ఈ కల్వకుంట్ల కాలకేయుల దొంగలను తెలంగాణ నుంచి తెలంగాణ పట్టిన పీడ శని దరిద్రం అని చెప్తా ఉన్నాను. ఈ దొంగలను తెలంగాణ నుంచి తరిమి కొట్టాలని చెప్తా ఉన్నాను. వీళ్ళ వల్ల తెలంగాణకు జరిగే నష్టం అంతా ఇంత కాదు, చాలా దారుణ దారుణంగా జరుగుతూ ఉంటాయి ఈ దొంగలు. ఇగో శవాల పైన ప్యాలాలు ఏరుకునే బతుకులాగా తయారైంది. దీన్ని కూడా ప్రభుత్వం పైన విమర్శ చేయాలంటే ప్రయత్నం చేస్తాను. గత పదేళ్ళలో ఏమి చా- ఏం చేయలేదు, ఇప్పుడు వచ్చి మాట్లాడుతాను. ఎనిమిదేళ్ళలో ఆ, ఏం చేయలేదు మాట్లాడుతాను ఈ దొంగలు. పదేళ్ళలో నిజంగా నువ్వు నాణ్యత విద్య అందించినవా? నాణ్యమైన ఫుడ్ పెట్టినవా? లేదంటే పెద్ద ఎత్తున నువ్వేమైనా ఆ బిల్డింగ్ కట్టినవా? అంటే ఏమీ లేదు, చేసింది శూన్యం. ఆ, ఇవన్నీ ఇప్పుడు వచ్చి రాజ శివరాజకీయాలు చేసుకుంటా బతుకుతా ఉన్నారా? థూ, నీదో బతుకు, నీదో కథ. సిగ్గుశరం ఉండాలి. గురుకులానికి పట్టని దళిత విద్యార్థిని అట. బాల పాఠశాల మున్- మూడో అంతస్తు నుంచి పడిన బాలిక నడుము గాయం, తమకు సంబంధం లేని బాలిక తల్లితో లేఖ రాయించుకున్న ప్రచారం. ములుగు గురుకులంలో తొమ్మిదిన ఘటన అంటూ కొన్ని చూస్తాను. సో దయచేసి నేను ఒకటే చెప్తా ఉన్నాను, రేవంత్ రెడ్డి గారు, మీరు దక్షిణ కొరియా నుంచి రాగానే గురుకులాలపై ఈ దొంగలు విష ప్రచారం చేస్తా ఉన్నారు. మీరు ఇమీడియట్గా రివ్యూ పెట్టి కొన్ని కఠినమైనటువంటి చర్యలు, కఠినమైన ఆర్డర్స్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. చేయండి, దయచేసి చేయాలని చెప్పేసి కూడా నేను కోరుతా ఉన్నాను.